ప్రతి తాండాకు కూడా ఎంత మారుమూల తాండా అయినా సరే బీటీ రోడ్డు ఆ తాండాకు వేయాల్సింది అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయానికి అనుగుణంగానే ఈ మొదటి సంవత్సరము దాదాపుగా 5 కోట్ల రూపాయలు వెచ్చించి సేవాలాల్ మహారాజ్ గారి జయంతి ఉత్సవాలను జరుపుకుంటా ఉన్నారు. పోయినసారి వచ్చినప్పుడు అప్పటికప్పుడు జరుపుకున్నారు, కానీ ఈసారి చాలా పకడ్బందీగా బ్రహ్మాండంగా జరుపుకున్నారు. ఒక ఆర్గనైజ్డ్ వేగా జరుపుకుంటా ఉన్నారు. వచ్చేసారి ఇంకా బ్రహ్మాండంగా జరుపుకోవాలి. ఈసారి ఒక 500-600 మంది వస్తే నెక్స్ట్ టైం 5000 మంది రావాలి. ఒక యూనిటీ ఉండాలి. అప్పుడే అందరూ కలిసి గొప్ప కార్యక్రమాలు చేయగలుగుతారు. తాండాలకు బీటీ రోడ్డు శాంక్షన్ చేయించి మొన్ననే శంకుస్థాపన చేసినాం. ఇంకా వచ్చే సంవత్సరం ఇంకా కొన్ని తాండాలు మిగిలి ఉన్నాయి, వాటికి కూడా చేస్తాం. మా కాల పరిమితి అయిపోయేంత వరకు ఏ గిరిజన తాండాకు కూడా బీటీ రోడ్ లేకుండా ఉండదు. ఇది మా అందరి సంకల్పం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేమందరం కలిసి తీసుకున్న నిర్ణయం. అభివృద్ధి ఫలాలు తాండాలకు చేరినప్పుడే నిజమైన అభివృద్ధి. ఈరోజు నాకు గుర్తుంది, నేను చిన్న పిల్లగాన్ని, రవీంద్ర నాయక్ గారు ఆ రోజు మొత్తం గిరిజనులను ఏకం చేసి రిజర్వేషన్ కోసం ఢిల్లీ దాకా ఉద్యమాన్ని తీసుకుపోయిండ్రు. నాకు గుర్తు అది, చిన్న పిల్లగాని. కొన్ని వేల మంది బంజారా బిడ్డలు ఆడికొచ్చిండ్రు ఆ రోజు మీటింగ్. దాని తర్వాత ఢిల్లీకి ఉద్యమం తాకి ఇందిరాగాంధీ గారు మన గిరిజన బిడ్డలకు రిజర్వేషన్ కల్పించింది. నాకు తెలిసి భారతదేశ చరిత్రలో రిజర్వేషన్ కల్పించిన తర్వాత దాన్ని జాగ్రత్తగా పిల్లల కోసం వాడుకొని వాళ్ళకి చదువులు చెప్పించుకొని అత్యధిక సంఖ్యలో ఉద్యోగాలు తీసుకున్న జాతి ఏది అంటే మన బంజారా జాతి. అంటే ప్రభుత్వం ఆ రోజు అంబేద్కర్ గారు ఇచ్చిన ఫలాలను, అలాగే స్వర్గీయ ఇందిరాగాంధీ గారు మనకు ఈ రాష్ట్రంలో ఇచ్చిన ఫలాలను జాగ్రత్తగా ఉపయోగించుకొని మొదలు చదువుకొని ఆ తర్వాత ఉద్యోగాలు సంపాదించి ఈరోజు ఎక్కడికి పోయినా ప్రతి తాండాలో ఈరోజు ఆ చదువుతోటే మనము మీరంతా ఇంత పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉన్నారు. పిల్లల కోసం, మన కోసం, మన భవిష్యత్తు కోసం ఆలోచన చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై సేవాలాల్.
పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ ఈ సందర్భంగా మరొకసారి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సంత్ సేవాలాల్ గారి స్ఫూర్తితో మనం చాలా రంగాల్లో ఆ స్ఫూర్తితో ముందుకు వెళ్తూ ఉన్నాము. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాము. అదేవిధంగా అదే స్ఫూర్తితో ఇంకా ముందుకు వెళ్ళి మొత్తం అన్ని రంగాల్లోనూ కూడా మనకి కావలసిన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తామని చెప్పి ఆశిస్తున్నాను. అందరికీ మరొకసారి శుభాకాంక్షలు.
ओर स्फूर्तिती आपण से अत्तेताणु एदगन मेलेसा। अब्ब गुडा से मार ओपिनियन कांई कतो కలిసికట్టుగా రాంతో కాయన సాధించవచ్చు. కాబట్టి చిన్న చిన్న ఇష్యూస్ కమ్యూనిటీमा कायन रतो आपणे आपणा तीर्सलेन आपण అభివృద్ధి కోసం से పాటుపడాలని म कोरलेर छु ఈ సందర్భంగా. Thank you sir.